హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Tejash Collections. ఈరోజు fashion world ఫ్యాబ్రిక్స్ అలాగే కాలేజ్కి వెళ్ళే గర్ల్స్కి
हाँ, तुम्हारा आखिरी वहाँ।
ये कितना मीटर?
టాప్స్ అనేవి అలాగే మగ్గం వర్క్ blouses అనేవి ఈ షాప్లో ఉన్నాయండి.
ये आया है 100 rupees metre,
వాటి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో
ये 80 रुपीज़
80 rupees.
ఒకసారి చూద్దాం.
मीटर।
ఫస్ట్ crushed
Cloth
cloth georgette है ये।
మెటీరియల్ ఉండే క్లాత్ అనేది మీటర్ 100 రూపీస్ దొరుకుతుంది.
georgette.
डिजाइन रहता है।
ఇది జార్జెట్ క్లాత్ అండి. ఇది జస్ట్ 80 రూపీస్ మాత్రమే ఉంది మీటర్ అనేది, ఫ్లవర్ డిజైన్స్తో. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయండి.
80 rupees.
అలాగే
80 rupees metre.
Okay. ये वाला
తర్వాత అది ఆర్గాంజా క్లాత్
100।
100 rupees.
అండి. ఇది ఈ ఆర్గాంజా క్లాత్లో చిన్న మిర్రర్ వర్క్ అనేది వచ్చింది.
ये भी अच्छा है, ये 80 रुपीज़ मीटर।
ఇది కూడా జస్ట్ 100 రూపీసే ఉంది మీటరు. తర్వాత సీక్వెన్స్ కాటన్ మిక్సింగ్తో
ये कॉटन मिक्स है ये।
Okay, 80 rupees metre.
sequence work ఇచ్చి
80 rupees मीटर।
ఈ ఫ్యాబ్రిక్ అనేది ఉందండి. ఇది జస్ట్
ये वाला अच्छा है।
अच्छा है क्लॉथ, रोजमर्रा पहनने के लिए बेहतरीन, कलर डिजाइन बहुत है।
80 రూపీస్ మాత్రమే ఉంది. ఇది కూడాను దీంట్లో కలర్ ఆప్షన్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇవి మనం బ్లౌజెస్గా
ये कलर्स है।
हाँ, ये कलर, ये कलर, ये कलर, ये कलर, पूरे कलर।
కూడా ప్లెయిన్ శారీస్ తీసుకొని బ్లౌజెస్గా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి ఇవి కూడాను.
हाँ, अच्छा क्वालिटी अच्छा है सर।
ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అలాగే నెక్స్ట్
साड़ी 250।
వెల్వెట్ క్లాత్లో కూడా పీసెస్ ఉన్నాయండి. ఇవి కూడాను జస్ట్ 150 రూపీస్ మాత్రమే మీటర్ ఉంది. ఇవి కూడా చాలా బాగున్నాయి చిన్న మిర్రర్ వర్క్తో. నెక్స్ట్ ఏంటంటే ఇవి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి జస్ట్ 300 రూపీస్ మాత్రమే ఉంది శారీ అంతా కూడాను. 300, 200 మీటర్ అయితే అంతే ఉన్నాయండి. ఎక్కువ పెద్ద కాస్ట్ కూడా లేవు. అలాగే ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. జస్ట్ ప్లెయిన్ శారీస్ ఇది చూడండి, ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్న ప్లెయిన్ శారీస్. ఇవి టిష్యూ శారీస్ అండి. ఇవి జస్ట్ 350 మాత్రమే ఉన్నాయి, 5.5 మీటర్స్. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయండి. దీనికి మనం సన్నగా బోర్డర్స్ వేయించేసుకొని మంచి బ్లౌజ్ కానీ సెట్ చేసుకున్నామంటే శారీ ఓవరాల్గా 1000 రూపీస్లోనే మంచి శారీ అనేది రెడీ అయిపోతుంది. ఇవి చూడండి, నైట్ పార్టీస్కి ఫ్రాక్స్ కనుక, లాంగ్ ఫ్రాక్స్ కనుక స్టిచ్ చేసుకోవటానికి మెటీరియల్స్ అండి ఇవి. ఇవి కాలేజ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటుంది. జస్ట్ అవి 200 రూపీస్ మాత్రమే ఉంది ఆ మెటీరియల్ కూడాను. కిడ్స్కి కూడా ఈ ఫ్యాబ్రిక్లో డిజైన్ చేసుకుంటే ఫ్రాక్స్ అనేవి చాలా బాగుంటాయండి.
అలాగే ఇవి ఆర్గాంజాలో ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి 100 రూపీస్ ఉన్నాయి మీటరు. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. అలాగే డిజైన్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి. తర్వాత ఈ శారీస్ అండి. ఇవి కొంచెం కాటన్ మిక్సింగ్ ఉన్నాయి శారీస్. ఇవి 350 నుంచి 400 వరకు ఉన్నాయండి. ఇవి 400, 450 అంతే, మ్యాక్సిమం అంతే కాస్ట్ ఉన్నాయి. అలాగే ఈ షాప్లో షార్ట్ టాప్స్, అలాగే లాంగ్ టాప్స్, అదేవిధంగా వర్క్ బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్, చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అనేది ఉందండి. ఇది Dilsukh నగర్లో jc brothers పక్కన ఉంటుంది ఆ లైన్లో. సో ఇది fashion world shop name అండి. ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అనేవి. సో గైస్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
मंडी मेला खत्म हो रहा है। मेला।